డాక్టర్లు చదువుకునేవా ల్యాబ్లా ఇవి? ఇవి ల్యాబ్లా? మెడికల్ ల్యాబ్లా? ఓపీ సెంటర్ ఇదేనా? డాక్టర్లు కూర్చొని ఆఫీస్ రూము, ఆపరేషన్ థియేటర్లు ఇవేనేమో అన్నీ చూడండి. ఆహో ఓహో అంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవి చూసి అన్ని పరిస్థితులు ఇంతే. చెప్పుకోవడానికి, సాక్షి పేపర్లు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకోవడానికి, ప్రజల సొమ్ము దోచుకోవడానికి. అదంతా పేషెంట్లు కూర్చుంటున్నారా
మందు తాగాలి కడ్డాయింది.
అన్నా?
మందు తాగాలి కడ్డాయింది.
థియేటర్లు ఆహో ఓహో అంటున్నారంట.
ఓహో ఓహో.
ఏం చైర్మన్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది వదలరు. నాడు నేడులో కూడా ఏం చేశారంటే వాళ్ళ సిమెంటే వాళ్ళు ఆడాలంట, వాళ్ళ సప్లయరే కాంట్రాక్టరు కంకర ఇవ్వాలంట. ఓన్లీ లోకల్గా లేబర్ తప్ప మిగతా అన్నీ అక్కడి నుంచే సప్లై అయినాయి. ఈ మెడికల్ కాలేజీలో కూడా చాలా స్కామ్లు ఉన్నాయి. మా సత్యకుమార్ యాదవ్ గారు రెడీగా ఉన్నారు. అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 17 మెడికల్ కాలేజ్ గురించి, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో ఈ విషయాలన్నీ క్లారిటీగా ఉన్నాయి. మరి ఆహో ఓహో స్టీలు ఇదేనేమో చూడండి, మరి ఆహో ఓహో బిల్డింగ్లు ఇవేనేమో చూడండి, మరి medical college, medical hostel, hospital ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిందో. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి విజిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ ఇక్కడే ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకి మరి ఈ 17 మెడికల్ కాలేజీల్లో ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రమ్మనండి. మెడికల్ కాలేజీలో ఈ మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయిన 5 మెడికల్ కాలేజీలు మొదలు పెట్టారు కదా, ఆ మెడికల్ కాలేజ్ కాదు
నాటే వాళ్ళ మేము పీకే వాళ్ళు కాదు.
ఏం కాయలప్పా, మెడికల్ కాలేజీలోనే ఆర్గానిక్ ఫుడ్ ఏమంటారప్పా దీన్ని? ఓహో, పంటలు కూడా పండిస్తున్నారు మెడికల్ కాలేజీలో. వా, ఆహో ఓహో, దీనికి యూరియా తక్కువ ఉందేమో చూడండి. యూరియా డిఏపి ఏమైనా వేయాలేమో.
అది కానీ కొరకు.
దీంట్లో
జాగ్రత్త.
సీన్ అన్నారా?
చేస్తాను చేస్తాను.
14 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. గైనకాలజీ, రేడియాలజీ, దీన్నే ఎంఐజీ లేఅవుట్ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంఐజీ లేఅవుట్లు అని చెప్పి ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ఏమే ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో తెలీదు. మరి దీన్నే ఎంఐజీ లేఅవుట్ అని కూడా అంటారు. ఇదే chandrababu naidu గారు మళ్ళీ అభివృద్ధి చేయాలా అని chandrababu naidu గారు దీనికి మళ్ళీ అహుడా వారితో మాట్లాడి 16 కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ కూడా జరిగింది. దగ్గరలో పనులు కూడా మొదలు పెడతాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆహో ఓహో అంటాండే ఎంఐజీ లేఅవుట్ కూడా ఇదే చూడండి.
ఒకసారి.
అంతా MIG layout developed by Jaganmohan Reddy YCP government. చూడండి ఏమి లైట్లు, ఏమి రోడ్లు, ఎంత హౌసింగు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో చూడండి.